యోహాను సువార్త 12వ అధ్యాయం చదవండి, 39, 40 చదవమ్మా.
ఇందుచేత వారు నమ్మకలేకపోయిరి. ఏలయనగా వారు కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలుగజేసి వారి హృదయము కఠినపరచెను అని యెషయా మరి ఒక చోట చెప్పెను.
చూడండి, చూడండి, ఒక వ్యక్తి తన జీవితంలో గనక తుఫాను వంటి సమస్యలు ఎదుర్కోవడానికి రెండోది ఏంటి? నమ్మలేకపోవటం. ఇక్కడ అంటున్నాడు మనం చదివిన దాంట్లో, ఇందుచేత వారు నమ్మలేకపోయిరి, ఎలయనగా వారు కన్నులు చూచి హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండానట్లు ఆయన వారి కన్నులు అంధత్వము కలుగజేసి వారి హృదయములు కఠినపరిచిన. యెషయా గ్రంథం 6:10 ఉంటుంది ప్రవచనము. చూడండి, మనము కన్నులార చూస్తాం, హృదయార గ్రహిస్తాం, కానీ ఎప్పుడైతే అది క్రొవ్విపోయి లేదంటే ఏ విషయంలో తన ఆలోచనలు వెళ్తా చెప్పనా, దైవిక సంబంధము కాని విషయంలో తన హృదయము తన మనస్సు ఏకీభవిస్తుంది. కానీ దేవుడికి అంటే పరలోకానికి సంబంధించిన విషయములలో గనక ఆ వ్యక్తికి ఏమాత్రం నమ్మకం ఉండదు. నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి సమస్త సాధ్యము అని బైబిల్లో ఉంది, ఉందా లేదా? కానీ మనం ఏ విషయాలు నమ్ముతాం చెప్పనా? ఏ విషయం? వాక్యము కానిది నమ్ముతాం, యథార్థము కానిది నమ్ముతాం, సత్యము కానిది నమ్ముతాం. నేనంటాను, నువ్వు క్రైస్తవుడుగా క్రీస్తును ఎరిగిన తర్వాత యేసు రక్తము చేత కడగబడి పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడుతున్నప్పుడు గనక వాక్యాన్ని నమ్మాలి. దేవునికి స్తోత్రం. వాక్యం ఎవరు? వాక్యం ఎవరు? యేసయ్య. ఈ వాక్యము యేసయ్యని నువ్వు నేను నమ్మితే ఆయన ఎన్నో వాగ్దానాలు, ఎన్నో ప్రమాణాలు, ఎన్నో సత్యాలు, ఎన్నో మార్గాలు, ఎన్నో మనకి ఆయన రాయించి పెట్టాడుగా. మత్తయి 5, 6, 7 కొండమే ప్రసంగం. మరి అన్నీ మనం ఎందుకు నమ్మలేకపోతున్నాం అంటే, ఒక వ్యక్తి నమ్మలేకపోవటం వల్ల, అంటే నమ్మలేదు అంటే ఏముంది? క్రీస్తునందు అపనమ్మకం. అపనమ్మకం అంటే ఏం జరుగుతుంది? శ్రమలు వస్తాయి, నానా విధములైన పరిస్థితులు వస్తాయి. కానీ ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా బయట పడతాన నమ్మకం ఉండనే ఉండదు. అందుకే మనం ఏది పడితే అది నమ్మకూడదు. అర్థమవుతుందా? ఏది పడితే అది నమ్మకూడదు. మనం వివేచించాలి, ఆలోచించాలి. క్రైస్తవుడు అంటే ప్రభు అంటాడు, నా ప్రజలు జ్ఞానము లేకయే నశించిపోతున్నారు. అంటే నువ్వు జ్ఞానము కలిగితే, నువ్వు వివేచన కలిగి ఉంటే, వాక్యాన్ని ఎరిగితే ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో, ఏది సత్యమో ఏది అసత్యమో, ఆడు చెప్పింది అబద్ధమో లేకపోతే నిజమో నువ్వు గ్రహించగలుగుతావు. లేకపోతే ఏంటి, అంధత్వం చేత కళ్ళు మూసుకుపోయి హృదయము గర్వించి ఏంటి మనము దేవుడి యొక్క వాక్యని నమ్మలేకపోవటం వల్ల లేనిపోని సమస్యలు మనం గురి తెచ్చుకుంటాం తెలుసా. సమస్యలు రావడం గల కారణం మనం నమ్మకపోవటం వల్ల. నిన్ను పిలిచినవాడు నమ్మకమైన వాడు, అవునా? నిన్ను పిలిచినవాడు నమ్మకమైన వాడు. ఈ పని చేయి, ఈ పరిచర్య చేయి, వాక్య పరిచర్య చేయి, సంఘ పరిచర్య చేయి, ఏమండి మందిర పరిచర్య చేయి, పాటల పరిచర్య చేయి, ఆరాధన పరిచర్య చేయి అని నిన్ను నమ్మి నమ్మకంగా నీకు అని అప్పగించినప్పుడు ఎలా చేయాలి చెప్పాలి. ఎలా చేయాలి? ఆత్మలో పరవశం చెందుతూ చేయాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది చేస్తారు, వచ్చిన తర్వాత అంటారు బాగా పాడేనా, బాగా పాడేనా, ఇరగదీశానా అని అంటారు. ఎవరంటే వీళ్ళు నమ్మకమైన వాళ్ళు కాదేళ్ళు. నమ్మకమైన వాడికి నమ్మకమైన దాసులు కాదు. వీరు అక్కడ నిలబడి వారు వారు నమ్ముకుని ఆరాధన చేస్తారు. ఏంటి చెప్పనా, తన సొంతంగా పబ్లిసిటీ అవటం కోసం. ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు నమ్మకమైన వాడు, నమ్మకంగా నిలబడి ఆయన ఆరాధన చేసి వెళ్ళిపో, నీకు రావాల్సిన ఫలం వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే క్రైస్తవులమైన మనము ఏది పడితే అది నమ్మకూడదు. అర్థమైందా? ప్రభు అంటే అడుగు అక్కడికి వచ్చేసాడు యేసయ్య అంటే వెళ్ళిపోమన్నాడా? అన్నాడా? అంచె దినాల్లో అబద్ధమైన బోధకులు అందరూ వస్తారు, యేసు అక్కడ ఉన్నాడు, యేసు ఇక్కడ ఉన్నాడు, అదిగో సూచక క్రియ చేస్తుంటే మీరు నమ్మొద్దు. ఎందుకో తెలుసా? ఆయన ఇక్కడ అక్కడ ఉన్నాడు, మధ్యాకాశంలో ఉంటాడు. దేవునికి స్తోత్రం. మన కళ్ళకి కనబడతాడైనా ప్రతి నేత్రం ఆయన చూసును, అవునా కదా? ప్రతి నేత్రము క్రీస్తుని ఎరిగినా ఎరగకపోయినా ప్రతి నేత్రం ఆయన చూస్తాడు. ఎవరైనా ఎవరైనా క్రీస్తును కలిగిన వారు రెప్పబాటున వెళ్ళిపోతారు, విడవబడిన వారు రొమ్ము కొట్టుకుంటారు. అలాంటప్పుడు ఆయన మధ్యాకాశానికి వచ్చి తీసుకెళ్తానంటే యేసు అక్కడున్నాడు ఇక్కడున్నాడంటే వెళ్ళాలా? వెళ్తారా? ఎవరు వెళ్తారు తెలుసా? ఇలాగ కనుక నమ్మితే, వాక్యము కానిది నమ్మితే ఏంటి వారి కుటుంబాలు సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, నెమ్మది లేనితనం ఇవన్నీ సంభవిస్తాయి తెలుసా? చూడండి తిమోతి పత్రిక చూడండి, మొదటి పేతురు పత్రిక చూడండి త్వరగా. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 19.
కాబట్టి దేవుడి చిత్త ప్రకారముగా బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తన ఆత్మలో అప్పగించుకునవలెను. దేవునికి స్తోత్రం. అర్థమైందా? మన ఆత్మలు ఎవరికి అప్పగించుకోవాలి? ఎవరికి అప్పగించుకోవాలి చెప్పండి? నమ్మకమైన సృష్టికర్తకు. దేవుడు యేసయ్య మనిషి కుమారి లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణమును పెట్టి ఆయన తన ఆత్మను ఎవరికి అప్పగించుకున్నాడు? తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను అని చెప్పిన నమ్మకమైన యేసయ్యకు, నమ్మకమైన సృష్టికర్తకు, నమ్మకమైన వాడి లోకములో ఎవరైనా ఉన్నారంటే భూమి ఆ చివరి నుండి ఈ చివరి వరకు, లేదా అగాధము లోపలికి వెళ్ళి పాతాళములోకి వెళ్ళి నువ్వు వెతుకు, నమ్మకమైనడు ఒక్కడు కనబడడు. ఆకాశానికి ఎక్కడుగు అంటే నమ్మకమైన వాడు ఒక్కడే. ఎవరు? యేసయ్య మాత్రమే. ఆయనకి మన ఆత్మలు అప్పగించుకోవాలి, మన ప్రవర్తన అప్పగించుకోవాలి, మన విధానం అప్పగించుకోవాలి, లేచిన దినము నుంచి నిద్రపోయే దినమంతా అప్పగించుకోవాలి, మన కూర్చున్న చోట వెళ్ళిన చోట అన్ని ఆయనకి అప్పగించాలి. అలా కాకుండా గనక ఆయన నమ్మకమైన వాడిని ఎరిగి నువ్వు నమ్మకంగా లేకపోతే, చాలామంది దేవుడు చాలా నమ్మకమైన వాడు, కానీ మనం నమ్మకంగా ఉండం. అర్థమవుతుందా? దేవుడు నమ్మకమైన వాడే అందరూ అంటారు, కానీ నేను నమ్మకంగా ఉండాలిగా. ఇప్పుడు చాలా నమ్మకమైన వాడు అని నేను అంటాను. ప్రభు అంటాడు, ఒరే నేను నమ్మకమైన వాడిని చెప్తున్నాను, నువ్వు చెప్పినా చెప్పవా నేను నమ్మకమైన వాడినే. దేవునికి స్తోత్రం. నువ్వు చెప్పినా చెప్పవా నేను దేవుడినే, నువ్వు నిరూపించినా నిరూపించకపోయినా నేను దేవుడినే. చాలామంది ఇప్పుడు నిరూపించక ప్రయత్నం చేస్తున్నారు కదా, నువ్వేమీ చేయక్కలా, కానీ నువ్వు బాగుండు, ఏంటంట, నువ్వు సరిగా ఉండు, నువ్వు నమ్మకంగా ఉండు, నువ్వు యథార్థంగా ఉండు అని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన మన దగ్గర నుంచి ఆశించింది అదే. అందుకే మన జీవితంలో కనుక సత్ప్రవర్తన కలిగి దేవుడి చిత్త ప్రకారంగా బాధపడేవారు, దేవుడి చిత్త ప్రకారంగా శ్రమపడేవాడు, దేవుడి చిత్త ప్రకారంగా శ్రమలు ఎదుర్కొనేవాడు, అవమానాలు ఎదుర్కొనేవాడు, నిందలు ఎదుర్కొనేవాడు, నిట్టూర్పులు ఎదుర్కొనేవాడు, చేదరింపులు, హేళన, ఇవన్నీ దేవుడి చిత్త ప్రకారంగా ఎదుర్కొనేవాడు నువ్వైనా నేనైనా నమ్మకమైన దేవునికి మన ఆత్మలను నమ్మకంగా అప్పగించుకోవాలి. ఎందుకు తెలిసి మాట? ఆ పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు ఏమైపోయాడు అని నమ్మకమైన వాడిని విడిచి అపనమ్మకము కలిగిన వారిగా మనం ఏం చేస్తాం? లోకంలో ఆ జీవితమే బాగుంది అని వెనక్కి వెళ్ళిపోతాం. అందుకే ఒక వ్యక్తి తన జీవితంలో పరలోకపు శ్రమలు కాకుండా ఈ భూ సంబంధ శ్రమలలో మనం చిక్కుకుని నాశనం అవ్వకుండా ఉండాలంటే గనక ఒకటి ఏంటంట చెప్పండి, మనము చూడాలి వాక్యాన్ని, వినాలి, గ్రహించాలి. అంటే అప్పుడు మనం నమ్మాలి. అంతే తప్ప ఎవరు ఏది పడితే చెప్పేస్తే నమ్మేస్తే. అలాగనుకుంటే పౌలు గారు బెరాకా పాట చెప్పండి, బెరముడు ఏం చేశారు?
పౌలు బోధిస్తున్నది, పౌలు చెప్పుతున్నది అలాగ ఉండునో లేదో అని లేఖనములు పరిశీలించారు. ఎలాగెలగెలగ తిప్పేశారు. పౌలు చెప్పింది కరెక్ట్ అని విని వారు మాంత్రిక తంత్రిక విద్యలు కలిగిన పుస్తకాలను అంటే తీసుకొచ్చి కాల్చేశారు. ఎందుకు కాల్చారు చెప్పండి? చెప్పాలి. నీవు చెప్పుతున్న లేఖనములు సత్యం, మేము అనుసరిస్తున్న అసత్యం అని కాల్చి పూర్తి చేశారు. దేవునికి స్తోత్రం. నమ్మకమైన వాడు మన దేవుడు. నమ్మలేకపోవటం వల్ల వచ్చే నష్టం తెలుసు మనకి. అందుకే మనం నమ్మాలి. ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు. చూడండి, మొదటి యోహాను పత్రిక 4:1 చదువు వచ్చండి వెనక్కి. మొదటి యోహాను పత్రిక 4:1.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి
ప్రియులారా, చూడండి, అబద్ధ ప్రవక్తలు భూలోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక
బయలువెళ్ళి ఉన్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక,
ఏ ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక.
ప్రతి ఆత్మ ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
చూడండి, ఎవరిని పడితే నమ్మకూడదంట. నమ్మొద్దని, ఎవరిని పడితే నమ్మొద్దని కాదు, ఈడు మంచోడు కాదు, ఈడు మంచోడు అని కాదు. ఏ ఆత్మ అంటే పరీక్షించి నమ్మాలి. అంటే ఆత్మ చెప్పు సంగతులు పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడితే పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తికి కనెక్ట్ అవుతాడు. అవునా కదా? అందుకే నమ్మండి, కానీ ఏది పడితే అది కాదు. అలాగే నమ్మొద్దని చెప్పి అందరు నమ్మటం మానేయకండి, అందరిని అబద్ధులు చేయకండి. నువ్వు ఆత్మచేత నింపబడితే, నువ్వు వాక్యానుసారంగా నువ్వు ప్రకటించేది యేసయ్యనైతే అవతల వ్యక్తి ప్రకటించేది యేసయ్యనే. నువ్వు నడిపించబడే ఆత్మచేత అయితే అవతల వ్యక్తి నడిపించేది అదే ఆత్మచేత అయితే కనుక ఆ వ్యక్తిని నమ్మండి.